తెలంగాణ ముఖ్యమంత్రి కేసీఆర్ రాజకీయ వారసత్వం గురించి కొత్తగా చర్చ మొదలైంది. తెలంగాణ రాష్ట్ర తదుపరి ముఖ్యమంత్రిగా తనయుడు కె తారక రామారావు ఆ పీఠంపై కూర్చోబెట్టేందుకు కేసీఆర్ ప్రయత్నాలు ప్రారంభించారని అంటున్నారు. పార్టీ ప్రజాప్రతినిధుల్లో ఎలాంటి భిన్నాభిప్రాయాలు, ఎటువంటి అడ్డంకులు, వ్యతిరేకత లేకుండా ఏకాభిప్రాయం సాధించేందుకు కృషి చేస్తున్నారని చెబుతున్నారు. ఇందుకు శ్రీకారంగా తన కుటుంబంలోని ముందు స్పష్టత సాధించేందుకు గాను కుమార్తె kavitha మద్దతు సైతం సమీకరిస్తున్నారని రాజకీయ వర్గాలు అంటున్నాయి. తాజాగా నిజామాబాద్ జిల్లా ఆర్మూర్లో జరిగిన సభలో kavitha వేసిన వ్యాఖ్యలకు ఇందుకు ఉదాహరణగా పేర్కొంటున్నారు. ఆర్మూర్ సభలో కేసీఆర్ తన నిజామాబాద్ ఎంపీ kavitha తన సోదరుడైన ktr అనూహ్య రీతిలో పొగిడారు. ktr తన అన్నగా ఉండడాన్ని గర్వపడుతున్నారని చెప్పారు. ఆయనకు తనకు మాత్రమే అన్న కాదని రాష్ట్ర మహిళలందరికీ అన్న బాధ్యతలు తన భుజానికి ఎత్తుకున్నారని kavitha అభివర్ణించారు. మన అందరి సంక్షేమం కోసం ముందుకు సాగుతున్నారని చెబుతున్నారు. ktr అందరికీ అన్నగా kavitha చెప్పడం వెనుక అర్థం ఆయన్ను భవిష్యత్తులో పార్టీ, ప్రభుత్వ రథసారథి అని స్పష్టం చేయడమే అంటున్నారు. ఈ క్రమంలో సాగే గ్రౌండ్ వర్క్ ఇదో భాగమేనని రాజకీయాల విశ్లేషణ. సీఎంగా ktr రెండు వేల పంతొమ్మిది ఎన్నికల తర్వాత ప్రకటించే అవకాశం ఉందంటున్నారు. అందుకు పార్టీ సభ్యత్వ నమోదు పేరిట జిల్లాలో నిర్వహిస్తున్న జనహిత ప్రగతి సభలు ఉపయోగపడుతున్నాయి. దీని ద్వారా ktr భావి తెలంగాణ నేతగా పలువురు ఎమ్మెల్యేలు కీర్తిస్తున్నారు. తండ్రికి తగ్గ తనయుడు అంటూ సీనియర్లు సైతం ఆకాశానికి ఎత్తేస్తున్నారు.